ఆంధ్ర తెలంగాణ రైతులకు నమస్కారం అండి. నా పేరు కోటేశ్వరరావు. మాది రాజమండ్రి దగ్గర రాగంపేట అనే గ్రామం అండి. మా దగ్గర 360 రోజులు కూడా హెచ్ఎఫ్లో, హెచ్ఎఫ్ క్రాస్లు, జెర్సీలు ఉంటాయండి. ఇంకోటి సార్ ఆవులు. ఇది పొద్దున 10 లీటర్లు, పొద్దున 12 లీటర్లు, సాయంకాలం 12 లీటర్లు ఇచ్చే ఆవండి. హెచ్ఎఫ్ ఆవండి. పొద్దున 12, సాయంకాలం 12. ఇదిగోండి, నన్ను కూడా తీరగా. ఇది జెర్సీ అండి. ఇది పొద్దున్న 10, సాయంకాలం 10 లీటర్లు వద్దండి. రోజు మీద 20 లీటర్లు అవుద్దండి. ఇది రోజు మీద 20 లీటర్లు అవుద్దండి. ఇది బోడావండి. ఇది హెచ్ఎఫ్ బోడావండి. ఇది కూడా పొద్దున్న 10, సాయంకాలం 10 లీటర్లు అవుద్దండి. పొద్దున్న 10 లీటర్లు, సాయంకాలం 10 లీటర్లు అవుద్ది. ఇది హెచ్ఎఫ్ బోడావండి. ఇది పొద్దున్న 9 లీటర్లు, సాయంకాలం 9 లీటర్లు అవుద్దండి. ఇది కూడా 9 9 లీటర్లు అవుద్దండి. అలాగే మా దగ్గర 360 రోజులు కూడా మంచి క్వాలిటీ ఆవులు ఉంటాయండి. నచ్చినట్టుగా అయితే సీమల నెంబర్ ఉంటుంది, మాకు ఫోన్ చేసి రావచ్చు మీరు రైతులు. మీకు ఈయన వాళ్ళకైతే రెండు పూటలు మీరు పాలు పెట్టుకోవచ్చు. చివుడు వాళ్ళకైతే మీకు పక్కా గ్యారంటీ ఇస్తామండి. అలాగే ఒక 4 నుంచి ఒక 5 నుంచి ఆవులు కొనుక్కుంటే మీరు డీజిల్ ఇస్తాం, మీరు వేసుకుంటే బండిని మేము ఇస్తామండి. నమస్తే సార్.